నైట్ క్లబ్కి వచ్చిన మురారికి సాగర్పై కంప్లైంట్ చేసి అతని పైకి మురారిని రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు ప్రతాప్. కాని తాను ఎన్ని చెప్పినా మురారి అక్కడి నుంచి కదలకపోవడంతో ప్రతాప్ ఆశ్చర్యపోయాడు. దాంతో వెంటనే ప్లేట్ ఫిరాయిస్తూ, బావా, నువ్వే నన్ను కాపాడాలి. ఈ రోజు నుండి నేను నిన్ను ఇబ్బంది పెట్టే ఎలాంటి పనులు చేయనని గ్యారంటీ ఇస్తున్నాను అంటూ ఒక్కసారిగా మురారి కాళ్లు పట్టుకుని బ్రతిమాలడం మొదలుపెట్టాడు ప్రతాప్. నువ్వు ముందు నోరు మూసుకొని నాతో పాటురా, తన బావమరిదిని చూసి చిరాగ్గా అన్నాడు మురారి. అప్పుడు సాగర్ అతన్ని చూసి, మురారి, నువ్వు చాలా లేటుగా వచ్చావు. పాపం నీ బావమరిదికి ఆత్రం ఆగలేదు. అందుకే నువ్వు రాకముందే బుద్ధి చెప్పాల్సి వచ్చింది అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటలు విని అక్కడి వాళ్ళంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మురారి గురించి, అతని కోపం గురించి దాదాపు అక్కడ ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుసు. అతనితో ఎవరూ అంత సరదాగా మాట్లాడే సాహసం చేయరు. కాని సాగర్ మాత్రం తన బావమరిదిని కొట్టానని అతని ముందే చెప్తూ ఉన్నాడు. అందుకే అక్కడి వారందరికీ అది షాకింగ్గా అనిపించింది. అతని మాటలకు మురారి కోపంతో సాగర్పై తిరగబడతాడని క్లబ్లో ఉన్న వాళ్ళంతా భయం భయంగా చూడడం మొదలుపెట్టారు. కాని వాళ్ళ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ మురారి వెంటనే, సాగర్, నీకేం పనిలేదా? అర్ధరాత్రిళ్ళు ఇలా క్లబ్లో తిరుగుతున్నావు. నీకు ఒకవేళ మందు కొట్టాలనిపిస్తే డైరెక్ట్గా మా ఇంటికి రావచ్చు కదా. నీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ తీసుకొచ్చి ఇచ్చేవాడిని కదా. ఇక్కడికి వచ్చి అనవసరంగా ఇంత పెద్ద రచ్చ చేశావు. అంతటితో ఆగకుండా అర్ధరాత్రి నిద్రపోతున్న నన్ను ఇక్కడి దాకా రప్పించావు అని చిరుకోపంగా అన్నాడు. నన్నేం చేయమంటావ్? నా పాటికి నేను సరదాగా క్లబ్కి వచ్చాను. కాని నీ బావమరిది నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. వాడి కారణంగానే నీ నిద్ర డిస్టర్బ్ చేయాల్సి వచ్చింది. అయినా నువ్వు ఇంకా సంతోషించాలి. వాడు ముందుగానే నీ పేరు చెప్పాడు కాబట్టి ఇంకా బ్రతికిపోయాడు. లేదంటే ఈ గుంపులో వాడెక్కడున్నాడో నువ్వు వెతుక్కోవాల్సి వచ్చేది అని అన్నాడు సాగర్. సరే సర్లే, నీ గురించి నాకు తెలీదా ఏంటి అంటూనే సాగర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా గొణుగుతూ, కొడితే కొట్టావు, అదంతా పక్కన పెట్టు. కానీ ఇప్పుడు నేనింటికి వెళ్ళి హరితకు ఏం సమాధానం చెప్పాలి? తన తమ్ముణ్ణి నువ్వు కొట్టావని తెలిస్తే ఇక నాకు ఇంట్లో ఫుడ్ కూడా పెట్టదు అని అన్నాడు మురారి. అదంతా నీ ప్రాబ్లం బ్రో, నీ తిప్పలేవో నువ్వే పడాలి, తనకు సంబంధం లేనట్లుగా భుజాలెగరేశాడు సాగర్. సర్లే, నీకు తప్పినా నాకు తప్పదు అని విసుక్కుంటూనే వెనక్కి తిరిగి తన బావమరిది ప్రతాప్ వైపు చూసి, ఇంకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నావు? మర్యాదగా వచ్చి సాగర్ను క్షమాపణ అడుగు అని అన్నాడు మురారి. తన బావ కోపం చూసిన ప్రతాప్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగర్ ముందు నుంచొని, నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను అని అన్నాడు. నువ్వు తప్పు చేశావని నీకర్థమైంది కదా, కాబట్టి మరోసారి దీన్ని చేయకు. ఎప్పుడూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే నీకే మంచిది. నువ్వెంత గొప్పవాడివనే విషయం నీకు నువ్వుగా చెప్పుకోవాల్సిన పనిలేదు.
అంటూ తన ఎదురుగా ఉన్న వైన్ గ్లాస్ తీసి ప్రతాప్ చేతికి అందిస్తూ, ఇక జరిగిందంతా మర్చిపోయి ఈ వైన్ తాగు అని అన్నాడు. దాంతో ప్రతాప్ సరేనని తల ఊపుతూ సాగర్ ఇచ్చిన వైన్ గ్లాస్ తీసుకున్నాడు. అప్పుడు మురారి వెంటనే, అతను ఇస్తే మాత్రం భయం లేకుండా తాగుతూ కూర్చుంటావా? అయినా ఈసారి గొడవ పడేటప్పుడు ఎదుటి వ్యక్తి ఎవరో ముందే తెలుసుకో. సాగర్ ఎవరో తెలుసా? Martial arts language academy teacher కూడా అతనితో పోటీ పడలేకపోయాడు. కాబట్టి నువ్వు అతనికి దూరంగా ఉండడం నీకే మంచిది. ఇక తాగింది చాలుగాని నీ మనుషుల్ని తీసుకొని ముందిక్కడ్నుంచి వెళ్ళు అని అన్నాడు. దాంతో ప్రతాప్ వెంటనే తన చేతిలోని వైన్ గ్లాస్ పక్కన పెట్టి నేలపై పడి మూలుగుతున్న తన మనుషులందర్నీ లేపి వాళ్లను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ గొడవ పూర్తయిపోయింది కాబట్టి మిగతా వాళ్ళు కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్లుగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సాగర్ కూడా తన కార్ కీస్ అఖిలకిచ్చి, మీ ఇద్దరూ ముందు ఇంటికి వెళ్ళండి, నేను కాసేపు ఆగి మురారితో కలిసి వస్తాను అని చెప్పాడు. సరే కాని త్వరగా వచ్చేసేయ్ అని చిన్నగా చెప్పింది అఖిల. నువ్వేం భయపడకఖిలా, మేమిక్కడ ఏ గొడవ చేయబోవడం లేదు. ఇంకొంచెం సేపట్లో నేనే సాగర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని నవ్వుతూ అఖిలతో చెప్పాడు మురారి. అఖిల కూడా చిన్నగా నవ్వి సరే అని తలూపి అనూషతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరిగ్గా అదే సమయంలో వెనుక నుండి తమ వైపు ఏదో బలమైన ప్రెషర్ వస్తున్నట్లుగా సాగర్కి కనిపించింది. దాంతో వెంటనే అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. పక్కనే ఉన్న మురారి వైపు చూసి, మురారి పరిగెత్తు అని అరిచాడు. దాంతో సాగర్తో కలిసి మురారి కూడా బయటకి పరిగెత్తడం మొదలుపెట్టాడు. వెంటనే వాళ్ళ వెనుక వైపు నుండి, మీరు నా నుండి తప్పించుకొని ఎక్కడికి పారిపోలేరు అంటూ కోపంగా మాలిని గొంతు కూడా వినిపించింది. అదే సమయంలో గాల్లో ఎగురుతూ వాళ్ళ వైపు దూసుకువచ్చింది ఆ మందపాటి కత్తి. మురారి జాగ్రత్త అని అరుస్తూనే పరిగెడుతున్నాడు సాగర్. అప్పటికే సాగర్ శరీరంపై ఉన్న వెంట్రుకలన్నీ దిగ్భ్రాంతితో లేచి నిలబడ్డాయి. వెంటనే అతను శరీరంలోని స్పిరిచువల్ పవర్ను ఏకం చేసి హఠాత్తుగా వెనక్కి తిరిగి తన వెనుక వస్తున్న కత్తిని అడ్డుకోవడం కోసం తన రెండు అరచేతులను ఆ కత్తికి ఎదురుగా పెట్టాడు. దాంతో అప్పటి వరకు తమను తరుముకుంటూ వచ్చిన ఆ కత్తి వెంటనే గాల్లో నుండి కింద పడబోయింది. కాని సరిగ్గా అదే సమయంలో గాల్లో గిర్రున ఎగురుతూ వచ్చిన మాలిని ఆ కత్తి కింద పడకుండా పర్ఫెక్ట్ టైంలో దాన్ని పట్టుకుంది. అప్పుడే దూరంగా పరిగెడుతున్న మురారి కూడా ఆగి వెంటనే వెనక్కి తిరిగి చూసి ఆమెను గుర్తుపట్టాడు. దాంతో అతను కోపంగా, అసలు నీకేమైనా పిచ్చా? మమ్మల్ని వదిలిపెట్టవా అని అడిగాడు.
నిజానికి మురారికి కూడా ఆమెతో గొడవ పడడం ఇష్టం లేదు. అయినా కూడా మాలిని వాళ్ళని వదిలిపెట్టడం లేదు. దాంతో ఆమెను ఎదుర్కోవడానికి మురారి కూడా సిద్ధమవుతూ వెంటనే తనలోని ఇంటర్నల్ పవర్ని యాక్టివేట్ చేశాడు. దాంతో అతని చేతిలో రెండు పెద్ద సుత్తుల్లాంటి ఆయుధాలు ప్రత్యక్షమయ్యాయి. కానీ మురారి ఆమె దగ్గరకు వెళ్ళేటప్పటికే మాలిని సాగర్పై తన అటాక్ను మొదలుపెట్టింది. తన చేతిలో ఉన్న కత్తితో ఆమె సాగర్ను చంపడానికి ప్రయత్నిస్తూ అతని శరీరంలోనికి తన కత్తిని గుచ్చింది. కానీ సహదేవ్ ఇచ్చిన డ్రాగన్ ఆర్మర్ ఆ కత్తిని అతని శరీరానికి తగలకుండా మళ్లీ కాపాడింది. కానీ సాగర్ మాలిని విసిరిన కత్తిదాడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో పక్కనే ఉన్న చెట్టును బలంగా ఢీకొట్టాడు. దాంతో ఒక్కసారిగా అతని నోటి నుండి రక్తం బయటకు చిమ్మింది. ఆ తర్వాత మాలిని వెంటనే దూరంగా ఉన్న మురారి వైపు చూసి, నువ్వింకా బ్రతికే ఉన్నావా అని విసుగ్గా అడిగింది. బ్రతికి ఉండకపోతే నువ్వు కొట్టిన దెబ్బకు చచ్చిపోయాననుకున్నావా? నీకంత సీన్ లేదు. నేను హ్యాపీగా నా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. నువ్వే అనవసరంగా మా వెనుకపడి నీ లైఫ్ నాశనం చేసుకుంటున్నావు అని అంటూనే సాగర్ దగ్గరికి వెళ్ళి, సాగర్ నువ్వు బానే ఉన్నావా అని అడిగాడు. నేను బానే ఉన్నాను నొప్పిని ఓర్చుకుంటూనే చెప్పాడు సాగర్. అతని ముఖంలో నొప్పిని గమనించిన మురారికి వెంటనే మాలినిపై పట్టరాని కోపం వచ్చింది. మరోవైపు మాలిని కూడా వాళ్ళిద్దర్నీ చూస్తూ, మీ ఇద్దర్నీ ఈరోజు చంపకుండా వదిలిపెట్టను అని అంది. ఆ మాట వినగానే మురారి ఎగతాళిగా నవ్వుతూ, ఎన్నిసార్లు ఇదే మాట చెబుతారు? కొన్ని రోజుల క్రితం హాస్పిటల్లో మీరు మాతో గొడవ పడినప్పుడు కూడా మా ఇద్దర్ని చంపేస్తానని చెప్పారు. కానీ ఏమైంది? ఈ రోజుకి కూడా మేమిద్దరం మీ ముందు ప్రాణాలతోనే నిలబడి ఉన్నాం. కానీ ఈ రోజు నీ టైమేమీ బాగున్నట్లు లేదు. ఈ రోజు నువ్వు నా ఏరియాలోకి వచ్చావు కాబట్టి ఇంత పొగరుగా ఉండే సాహసం చేయొద్దు అని అన్నాడు. మురారి, కొంచెం కూల్గా ఉండు. మనిద్దరం కలిసి ప్రయత్నించినా సరే ఆమె కల్టివేషన్ లెవెల్కు సరిపోలేము అంటూ ప్రశాంతంగా చెప్పాడు సాగర్. అంతేకాకుండా సాగర్ మనసులో వేరే ఆలోచనలు నడుస్తున్నాయి. తాము ఇక్కడ ఉన్నట్లు ఆమె ట్రాక్ చేయగలిగిందంటే ఖచ్చితంగా చుట్టుపక్కల పెయింటింగ్ సెక్టార్కి సంబంధించిన వ్యక్తులు కూడా ఉండే ఉంటారని అతను అనుకున్నాడు. ఈ రాత్రి మీ ప్రాణం తీసి శరత్చంద్ర ఆత్మకు శాంతి కలిగిస్తానని మాట ఇస్తున్నాను. నువ్వు కన్ను మూసిన తర్వాత నీ రక్తంతో శరత్చంద్రకు నివాళులు అర్పిస్తాను అని ఆవేశంగా అంటూనే మాలిని ఒక అడుగు ముందుకు వేసి తన చేతిలో ఉన్న కత్తిని అతని వైపు విసిరింది. నువ్వు కూడా కరెక్ట్ టైంకే వచ్చావు. ఈసారి నా ఆయుధం దెబ్బను కూడా నువ్వు రుచి చూడొచ్చు అని అంటూనే ఆమె విసిరిన కత్తిని తన ఆయుధంతో అడ్డుకున్నాడు మురారి. దాంతో మాలిని ఆవేశంగా మురారితో పోరాడటం ప్రారంభించింది. ఇద్దరూ ఎవరికి వారే విసురుగా తమ ఆయుధాలతో ఫైట్ చేయడం మొదలుపెట్టారు. కానీ దురదృష్టవశాత్తు మాలిని కన్నా మురారి కల్టివేషన్ లెవెల్ తక్కువ కావడంతో మాలిని విసురుతున్న కత్తి దెబ్బలు అతనికి తగులుతూ లోతైన గాయాలు చేస్తున్నాయి. అది చూసిన సాగర్ భయంతో, మురారి, నీకేం కాలేదు కదా అని అరిచాడు. లేదు, నేను బాగానే ఉన్నాను అన్నాడు మురారి. కాని అప్పటికే అతని శరీరం నుండి రక్తం బయటకు కారుతుంది. కొన్ని చోట్ల గాయాలు అతని శరీరానికి లోతుగా తగిలినట్లు స్పష్టంగా తెలుస్తుంది. మురారి అలసిపోయినట్లు కనిపించడంతో మాలిని వెంటనే అతన్ని వదిలి సాగర్ వైపు చూస్తూ, ముందు నాకు నీ ప్రాణమే కావాలి అని అంటూ సాగర్ వైపుకు దూసుకెళ్ళింది. మురారి ఆమెను ఆపడానికి ప్రయత్నించాలనుకున్నాడు. కాని అతని కాళ్ళు గాయాలతో నిండి ఉండటంతో అతను ఉన్న చోటు నుండి కదలలేకపోయాడు. భూమిలో తన కాళ్ళు ఇరుక్కుపోయినట్లుగా ఫీలయ్యాడు. మరోవైపు మాలిని విసిరిన కత్తి దాడిని సాగర్ తెలివిగా తప్పించుకున్నాడు. కాని ఎప్పటిలాగే ఆమె అటాక్ చేసే టెక్నిక్ చాలా ప్రత్యేకంగా ఉంది. ఒక క్షణం ఆమె అటాక్ నుంచి తప్పించుకున్నా సరే మరుసటి సెకండ్లో ఆమె ఆయుధానికి దొరికిపోక తప్పదు. ప్రస్తుతం సాగర్ విషయంలో కూడా అదే జరిగింది. కన్ను మూసి తెరిచే లోపలనే మాలిని చేసిన రెండో అటాక్ నేరుగా వెళ్లి సాగర్ ఛాతీపై తగిలింది. కానీ ఈసారి కూడా డ్రాగన్ ఆర్మర్ సాగర్ ప్రాణాలను కాపాడింది. అది గమనించిన మాలిని అసహనంగా ముఖం చిట్లిస్తూ ఇక తాను సాగర్పై కత్తితో అటాక్ చేసి ప్రయోజనం లేదని అర్థం చేసుకుంది. కత్తికి బదులుగా కాళ్ళు చేతులతోనే పోరాడాలని నిర్ణయించుకుంది. దాంతో అతని వైపు చూసి, మీ దగ్గర ఇంత అద్భుతమైన కవచం ఉందని నేను ఊహించలేదు. అయినా సరే నిన్ను ఈరోజు ఖచ్చితంగా చంపి తీరుతాను అని అంటూనే రెప్పపాటులో సాగర్ ముందుకు వచ్చి నుంచుంది మాలిని. ఆమె కళ్ళలో సాగర్పై ద్వేషం స్పష్టంగా కనపడుతుంది. ఆమె ఈరోజు ఖచ్చితంగా సాగర్ను చంపడానికి ప్లాన్ చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదు. మాలిని తనపై గట్టిగా అటాక్ చేయబోతుందని అర్థం చేసుకున్న సాగర్ వెంటనే రియాక్ట్ అవుతూ దూరంగా వెళ్లాలనుకున్నాడు. కానీ అప్పటికే మాలిని తన ఎడమ చేత్తో సాగర్ను పట్టుకుని తన స్పిరిచువల్ పవర్తో అతన్ని కదలకుండా బంధించింది. అప్పుడు సాగర్ వైపు సూటిగా చూసి, ఇప్పుడు నువ్వు స్వర్గానికి వెళ్తావో నరకానికి వెళ్తావో నాకు తెలీదు. కానీ పైలోకంలో ఉన్న మీ తాతగారిని కలిస్తే కనీసం అప్పుడైనా నీ తప్పులని ఒప్పుకొని క్షమాపణ చెప్పు అని అంటూ తన కుడి చేత్తో సాగర్ తలపై గట్టిగా కొట్టి అతని పుర్రెను పగలగొట్టాలని నిర్ణయించుకొని ఆమె తన బలాన్నంతా కూడదీసుకొని తన చేతిని పైకెత్తింది. సాగర్ బాడీపై ఉన్న కవచం అతన్ని కాపాడుతుందని అర్థం చేసుకున్న మాలిని కవచం లేని అతని తలపై మాత్రమే కొట్టి వెంటనే ముగించాలని డిసైడ్ అయింది. అందుకే ఇక టైం వేస్ట్ చేసుకోకూడదని అనుకుంది. కానీ అది చూసిన మురారి వెంటనే తన చేతిలో ఉన్న సుత్తిని ఆమె వైపు విసురుతూ, వద్దు, సాగర్ని ఏం చేయొద్దు అని పెద్దగా అరిచాడు. వెంటనే మాలిని అతని వైపు తిరిగి చూస్తూ, నీ గురించి నువ్వు చాలా ఎక్కువగా అంచనా వేసుకొని నాతో పోరాడటానికి ప్రయత్నిస్తున్నావు కదా, ముందు నీ సంగతి తేలుస్తాను అని అంటూనే అతను విసిరిన సుత్తివైపే తీక్ష్ణంగా చూసింది. దాంతో ఆమె చూపులోని పవర్తో మురారి ఆయుధం మళ్లీ తిరిగి మురారిపైకే వెళ్ళి అతని ఛాతికి తగిలింది. అంత బరువైన సుత్తి ఒక్కసారిగా ఛాతిపై పడడంతో మురారి భల్లున రక్తం కక్కుతూ నేలపై పడిపోయాడు. అది చూసి మురారీ అంటూ ఆత్రంగా అరిచాడు సాగర్. కాని అక్కడి నుంచి అతను కదల్లేకపోయాడు. మాలిని అతన్ని అడుగు కూడా కదలనివ్వలేదు. మురారి పరిస్థితి చూసి అరుస్తూ బాధపడడం తప్ప ఏం చేయలేకపోయాడు సాగర్. ఇక మీ చివరి గడియలు సమీపించాయి అని అంటూనే మాలిని మళ్ళీ తన అరచేతిని పైకెత్తి సాగర్ నడినెత్తిపై కొట్టబోయింది. కాని ఇంతలో అక్కడ హఠాత్తుగా బలమైన గాలి వీచింది. ఆ గాలి బలాన్ని తట్టుకోలేక మాలిని సాగర్పై ఉన్న తన చేతిని మార్చాల్సి వచ్చింది. ఆ సమయంలో ఆమె సాగర్పై నుండి తన స్పిరిచువల్ పవర్ను వెనక్కి తీసింది. అదే సమయంలో సాగర్ మాలినీల మధ్యలో ఒక్కసారిగా ఎవరో వచ్చి నిలబడినట్లు విసురుగా ఏదో శక్తి దూసుకువచ్చింది. ఊహించని ఆ పవర్కు షాక్ అయిన మాలిని అతని శక్తికి నిలబడలేనట్లుగా నాలుగడుగులు వెనక్కి వేసి కింద పడిపోయింది. ఆమె శరీరం మొత్తం ఒక క్షణం పాటు వణికిపోయింది. చెడును నిర్మూలిస్తూ మంచిని బ్రతికించడానికే పోరాడే నన్ను ఆపే ధైర్యం ఎవరికుంది అని అంటూనే వెంటనే లేచి తనను వెనక్కి నెట్టిన ఆ పవర్ని చూడడానికి ప్రయత్నించింది. కాని ఆమె వచ్చేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదు. దాంతో మాలిని తన కళ్ళను నాలుగు వైపులా తిప్పుతూ చూసింది. కాని ఆమెకు అనుమానించదగిన విధంగా ఏదీ కనిపించలేదు. దాంతో ఆమె తన కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ, నువ్వు ఇప్పటికే వచ్చేశావని నాకు తెలుసు, ఇంకా దాగుడుమూతలు ఎందుకు ఆడుతున్నావు? ధైర్యం ఉంటే ఎదుటపడు అని ఛాలెంజ్ చేస్తున్నట్లుగా అంది. శరత్చంద్ర చావుకు ప్రతీకారం తీర్చుకోవడం కోసం సాగర్ను చంపి అతని దగ్గర ఉన్న డ్రాగన్ ఆర్మర్ను చేజిక్కించుకోవాలనుకుంది మాలిని. కాని ఇంతకు ముందులాగే చివరి నిమిషంలో ఆమెను అడ్డుకున్నాడు అలయన్స్ చక్రవర్తి. గాలిలో మారిన వేగాన్ని బట్టే అక్కడకు వచ్చిన వ్యక్తి సాగర్ మాస్టర్ అని గుర్తుపట్టింది మాలిని. నువ్వు కేవలం పెయింటింగ్ సెక్టార్కి లీడర్గా మాత్రమే ఉన్నావు. కానీ ఇవిల్ డిస్ట్రాయర్ అని కేవలం మంచిని మాత్రమే చేస్తానని నీకు నువ్వే చెప్పుకుంటే ఎలా కుదురుతుంది? నువ్వు చేసే పనులు ఆ విధంగా లేవు అంటూ చీకటిలో నుండి ముందుకు వచ్చాడు అలయన్స్ చక్రవర్తి. నాకు తెలుసు మళ్ళీ నువ్వే వచ్చావని అతని వైపు చూసి పళ్ళు కొరుకుతూ అంది మాలిని.
అలయన్స్ చక్రవర్తికి మాలినికి మధ్య ఏం జరగబోతుంది? మాలిని తన ప్రతీకారాన్ని ఎలా తీర్చుకుంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.